సంగమ యుగంలో బాబా తండ్రి, టీచరు, సద్గురువు, జీవిత భాగస్వామి అన్న సంబంధాలలో మనకెంతో సహయోగం ఇస్తూ ఉంటారు. సద్గురువు రూపంలో బాబా మనకి శిక్షణ ఇస్తూ మన పురుషార్థంలో మనకి వరదానాల ద్వారా కూడా సహయోగం ఇస్తూ ఉంటారు. సో పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి నెల పదిహేడవ తారీఖు ఈ మురళీలో బాబా అమరభవ అనే వరదానాన్ని ఇచ్చారు. సో ఈ వరదానం గురించి బాబా ఏం చెప్తున్నారో బాబా మాటల్లోనే తెలుసుకుందాము. సో బాబా చెప్పే మురళి మనకు అర్థం అవ్వాలి అంటే మన స్థితిని బాబా స్థితికి సమానంగా పెట్టాలి. సో దానికి మనం చేయవలసిన సంకల్పము, నేను ఆత్మను, నిరాకార జ్యోతిర్బిందు స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రి. తర్వాత నేను ఈశ్వరీయ విద్యార్థిని, బాబా నాకు టీచరు, బాబా నాకు సద్గురువు, నేను మాస్టర్ సద్గురువును. ఆ తర్వాత శివ పరమాత్మ నాకు జీవిత భాగస్వామి, నేను శివ పరమాత్మకి జీవిత భాగస్వామి. ఈ రకంగా సంబంధాలు జోడించి కర్తవ్యాన్ని నిర్వర్తిస్తే అప్పుడు ఆ సంస్కారాలు పరివర్తనై బాబా చెప్పే జ్ఞానం కానీ వరదానాలు కానీ అనుభవంలోకి వస్తాయి. సో ఈ మురళి యొక్క శీర్షిక సంగమయుగం యొక్క విశేష వరదానం అమరభవ. అమరనాథుడైన శివబాబా మాట్లాడుతున్నారు. ఈరోజు బాప్దాదా తన యొక్క కల్ప కల్పాలుగా అధికారులైన ఆత్మలను చూస్తున్నారు. ఎవరెవరు శ్రేష్ఠ భాగ్యానికి అధికారి అయ్యారు అనేది చూసి సంతోషిస్తున్నారు. అధికారి ఆత్మలను చూసి ఈరోజు బాప్దాదా పరస్పరం ఆత్మిక సంభాషణ చేసుకుంటూ నవ్వుకుంటున్నారు. బ్రహ్మబాబా అన్నారు, బాబా యొక్క దృష్టి ఎటువంటి ఆత్మలపై పడింది అంటే వీరు శ్రేష్టంగా తయారవ్వడం అసంభవం అని ప్రపంచం వారు ఎవరినైతే అనుకుంటున్నారో వారిపై పడింది. ప్రపంచం యొక్క దృష్టిలో అతి సాధారణమైన ఆత్మలుగా ఎవరైతే ఉన్నారో వారిని బాప్దాదా తన నయన రత్నాలుగా చేసుకున్నారు. పూర్తిగా నిరాశ చూపిన ఆత్మలను విశ్వం ముందు సర్వశ్రేష్ఠ ఆత్మలుగా చేశారు. కనుక బాప్దాదా తన యొక్క సేనలోని మహావీరులను, అస్త్రధారి ఆత్మలను చూస్తున్నారు. ఎవరెవరు సర్వశక్తివంతుడైన పాండవసేన అయి మైదానంలో ఉపస్థితులై ఉన్నారు అని. సో ఈ వాక్యాలు విద్యార్థులకు అర్థమయ్యే ఉంటుంది. ప్రతి మురళిలో బాబా మన యొక్క విశేషతలనే చెప్తూ ఉంటారు. ఆ విశేషతలను గనక మనం గ్రహిస్తే, రియలైజ్ అయితే మనది ఎంత శ్రేష్ఠ జన్మ అంటే స్వయాన పరమాత్మ ద్వారా చదువుకుని ఆయన ద్వారా మన విశేషతలు వింటున్నాం. సో ఇక్కడ అందుకే ప్రపంచం ఎవరినైతే వీళ్ళు అసంభవం మారడం అని అనుకున్నారో, వీరు శ్రేష్టంగా తయారడం అసంభవం అని ప్రపంచం వారు ఎవరినైతే అనుకుంటున్నారో వారిపై పడింది. అంటే అసలు ప్రపంచం దృష్టిలో మనం చాలా సాధారణ ఆత్మలం, కానీ పరమాత్మ దృష్టిలో మనం విశేష ఆత్మలం.
అదే బాబా ఇక్కడ చెప్తూ, ఇలా ఎవరినైతే పూర్తిగా నిరాశ చూపిన ఆత్మలను విశ్వం ముందు సర్వశ్రేష్ఠ ఆత్మలుగా చేశారు. కనుక బాప్దాదా తన యొక్క సేనలోని మహావీరులను, అస్త్రధారి ఆత్మలను చూస్తున్నారు. ఎవరెవరు సర్వశక్తివంతులైన పాండవ సేనై మైదానంలో ఉపస్థితులై ఉన్నారు అని. బాబా చెప్పినట్టు జ్ఞానాన్ని ధారణ చేస్తూ పోతే అప్పుడు మనకి ఇవన్నీ అనుభవంలోకి వస్తాయి. కాబట్టి ఇంకా ఏమి చూసి ఉంటారు? ఎంత అద్భుతమైన సేన! ప్రపంచం వారి లెక్కతో చదువులేని వారిగా కనిపిస్తారు. కానీ పాండవ సేనలో నాలెడ్జ్ఫుల్ అనే టైటిల్ లభించింది. అందరూ నాలెడ్జ్ఫుల్ కదా. శారీరకంగా నడవడానికి, లేవడానికి కూడా కష్టపడతారు. కానీ పాండవ సేన యొక్క లెక్కతో సెకండ్లో పరంధామం వరకు వెళ్ళగలరు. వారు కేవలం ఒక హిమాలయాలపైనే జెండా ఎగురవేస్తారు. కానీ శివశక్తి పాండవ సేన మూడు లోకాలలో తమ జెండా ఎగురవేసేవారు. భలే అమాయక ఆత్మలు, కానీ ఎంత చతురమైన వారు అంటే విచిత్ర బాబాని కూడా తమ వారిగా చేసుకున్నారు. అటువంటి సేనను చూసి బాప్దాదా నవ్వుకుంటున్నారు. సో లౌకికం వాళ్ళు జెండా ఎగరేస్తే హిమాలయాల వాళ్ళకే ఎగరేస్తారు, కానీ మనం మూడు లోకాలలో మన జెండా ఎగరేస్తుంది అని అంటే ఇక్కడ మూడు లోకాల్లో మన సేవలు నడుస్తున్నాయి. సో మూడు లోకాల్లోనూ ఉన్నత స్థితిలో ఉన్నాం మనం. ఎవ్వరూ చేయని పనులు మనమే చేస్తున్నాం. విశ్వ పరివర్తన. సో దాని గురించే బాబా మన గురించి చెప్తూ, సో ఇటువంటి సేనను చూసి బాప్దాదా నవ్వుకుంటున్నారు. దేశంలో అయినా విదేశంలో అయినా సత్యమైన బ్రాహ్మణ ఆత్మలుగా సాధారణ ఆత్మలే అవుతారు. వర్తమాన సమయంలో విఐపీలుగా పిలవబడేవారు అందరి దృష్టిలో ఉంటారు. కానీ బాబా దృష్టిలో ఎవరు ఉంటారు? వారు ప్రసిద్ధమైన వారు. కలియుగంలో ఆత్మల ద్వారా స్వార్థం కారణంగా మహిమ చేయబడతారు. వారిది అల్పకాలిక కలియుగి భూమి యొక్క మహిమ. ఇప్పుడిప్పుడే మహిమ ఉంటుంది, ఇప్పుడిప్పుడే ఉండదు. కానీ సంగమయుగి పాండవ సేనకు మరియు శక్తులకు మహిమ కల్పమంతా స్థిరంగా ఉంటుంది. ఎందుకంటే అవినాశి బాబా నోటి ద్వారా ఏదైతే మహిమ జరుగుతుందో అది అవినాశిగా అయిపోతుంది. కనుక ఎంత సంతోషం ఉండాలి. సో ఈరోజు లౌకికంలో చూస్తే ఎవరినైనా మెచ్చుకుంటున్నారంటే వాళ్ళ పనులు గడుపుకోవడానికి వాళ్ళ స్వార్థం కొద్దీ పొగుడుతున్నారే. కానీ ఇక్కడ స్వయంగా పరమాత్మ అవినాశి బాబా నోటి ద్వారా ఏదైతే మహిమ జరుగుతుందో అది అవినాశిగా అయిపోతుంది. కనుక ఎంత సంతోషం ఉండాలి. సో ఈరోజు బాబా మన యొక్క మహిమ చేస్తున్నారు అని అంటే అది నిజంగా ఆయన మనస్ఫూర్తిగా చేస్తున్నారు.
అంతేగాని లౌకికంలో జరిగినట్టు స్వార్థపూరిత మహిమ కాదు. సో లౌకికంలో జరిగేది అల్పకాలికమైన మహిమ, కానీ ఇక్కడ బాబా చెప్పేది మీ మహిమ అన్నది అవినాశీ మహిమ అంటున్నాడు. అంటే కల్పమంతా మన మహిమ అన్నది జరుగుతూ ఉంటుంది కనుక ఎంత సంతోషం ఉండాలి అంటున్నాడు. ఈ రోజుల్లో ప్రపంచంలో పేరు పొందిన శ్రేష్ఠ ఆత్మని గురువుగా భావిస్తారు కనుక ఆ లౌకిక గురువు కూడా ఏదైనా విషయం ఎవరికైనా చెప్తే గురువుగారు చెప్పారు కనుక అది సత్యమని భావిస్తారు మరియు అదే నిశ్చయంలో ఉంటారు. నిశ్చయం ఆధారంగా నష ఉంటుంది. అదేవిధంగా మీ యొక్క మహిమ ఎవరు చేస్తున్నారు ఇది ఆలోచించండి. శ్రేష్ఠ ఆత్మలు అని ఎవరు అంటున్నారు? అయితే మీకు ఎంత సంతోషం ఉండాలి. వరదాత, విధాత, భాగ్య విధాత అయిన బాబా ద్వారా మీకు ఎన్ని టైటిల్స్ లభించాయి? ప్రపంచంలో ఎంత గొప్ప గొప్ప టైటిల్స్ ఉన్నా శ్రేష్ఠ ఆత్మలైన మీ యొక్క ఒక్క టైటిల్ ముందు వారి టైటిల్స్ గొప్ప కాదు. ఈ ఆనందం ఉంటుందా? నిజంగా బాబా మురళీలు గనక అర్థమై బాబా మన యొక్క విశేషతలని, మహిమని, వీటన్నిటిని బాబానే ఇక్కడ మన మహిమ చేస్తున్నారన్న విషయమే గనక మనకు అవగాహనలోకి గనక వస్తే పొరపాటున కూడా ప్రపంచం నుంచి ఇంకా గౌరవాన్ని ఆశించం. ఈరోజు అన్నిటికన్నా పెద్ద సమస్య అందరూ డబ్బు అంటారు, కానీ డబ్బు కాదు, గౌరవమే. డబ్బు లేకపోవడం వల్ల సమస్యలు అంటారు చాలామంది. డబ్బు ఉన్న చోట కూడా సమస్యలు వస్తున్నాయి. సో డబ్బు ఉన్న చోట సమస్యలు దేని వల్ల వస్తున్నాయి? గౌరవం వల్ల వస్తుంది. సో మా మాటకు విలువ లేదు, మా గౌరవం లేదు అని ఇప్పటికీ అందరి దగ్గర గౌరవాన్ని యాచిస్తున్నాం. అందుకే బాబా యాచించుట కన్నా మరణించుట మేలు అన్నాడు. సో దాన్ని అందరూ చాలా మటుకు స్థూలంగా తీసేసుకుని అది డబ్బు విషయంలో అనుకున్నారు. సో అది రైటే, కానీ ఇక్కడ ఎక్కువగా యాచించేది మాత్రం గౌరవాన్నే. సో ఎక్కడ చూడు మాకు విలువ ఇవ్వాలి, మా మాట నెగ్గాలి, మేం చెప్పిందే జరగాలి, ఇవన్నీ ఏంటి దాని అర్థము? గౌరవాన్ని ఆశిస్తున్నాం. మాకు విలువ ఇవ్వట్లేదు, వాళ్ళ వల్లనే మాకు సమస్యగా ఉంది, ఇలా ఉంది, అలా ఉంది, ఇవన్నీ ఒకసారి స్వచింతన చేసుకుని చూస్తే మనం ఎంత గౌరవాన్ని యాచిస్తున్నామో, ఆశిస్తున్నామో మనకే అర్థమవుతుంది. చాలా సందర్భాల్లో బాబాని పక్కన జరిపి ఓవర్టేక్ చేసి మరి మేమే అంత చేసామన్నట్టు గౌరవాన్ని స్వీకరించేస్తూ ఉంటారు. సో ఈరోజు మనం ఏది చేసినా కానీ ప్రపంచం ముందు సాధారణ ఆత్మలని బాబా విశేష ఆత్మలుగా నిలబెట్టారు. ప్రపంచం వారు ఎవరినైతే వీరు మారడం అసంభవము అని అన్నారో అలాంటి వారిని కూడా బాబా ఇక్కడ విశేష ఆత్మలుగా చేశారు. కాబట్టి క్రెడిట్ అంతా బాబాకి వెళ్తుంది. కానీ బాబాని పక్కన జరిపేసి మనమే ఆ గౌరవాన్ని స్వీకరించేసేయడం వల్ల అక్కడ ఏమవుతుందంటే పుణ్యం ఖర్చు అయిపోతుంది, సర్వస్వ త్యాగులు అవ్వట్లేదు, బాబా ప్రత్యక్షత జరగట్లేదు, అంటే నష్టపోతున్నాం.
సో అందుకే ఈ టైటిల్స్ ఎంత గొప్ప కదా, ఈ ఆనందం మీకుంటుందా? వరదాత విధాత భాగ్య విధాత అయిన బాబా ద్వారా మీకు ఎన్ని టైటిల్స్ లభించాయి? ప్రపంచంలో ఎంత గొప్ప గొప్ప టైటిల్స్ ఉన్నా శ్రేష్ఠ ఆత్మలైన మీ యొక్క ఒక్క టైటిల్ ముందు వారి టైటిల్స్ గొప్ప కాదు, వాళ్ళకున్న బిరుదులు గొప్ప కాదు. సాధారణంగా భక్తి మార్గంలో చూస్తే ఎన్నో అంటే ప్రపంచంలో ఏవేవో టైటిల్స్ ఇస్తూ ఉంటారు. కానీ ఇక్కడ బాబా మనకిచ్చే టైటిల్స్ ఏవైతే ఉన్నాయో సర్వశక్తివంతులు, విశేషాత్మలు, హృదయ సింహాసనాధికారులు, శివశ శివశక్తి కంబైన్డ్ స్వరూపాలు, ఇట్లా ఎన్నో స్వమానాలు ఎన్నో బిరుదులు ఇచ్చారు మనకు, లా మేకర్స్, ఇలా అన్నీ చూస్తూ ఉంటే ఇలాంటి టైటిల్స్ ఎవరికీ ఉండవు, ఎవ్వరికీ లేనివి మనకున్నాయి. సో అదే బాబా ఇక్కడ చెప్తూ ఈ ఆనందం ఉంటుందా అని అడుగుతున్నారు. సంగమయుగం యొక్క విశేష వరదానం ఏమిటి? అమరుడైన బాబా ద్వారా అమరభవ అనే వరదానం లభించింది. సంగమయుగంలోనే అమరభవ అనే వరదానం లభిస్తుంది. ఈ వరదానాన్ని సదా స్మృతి ఉంచుకుంటున్నారా? నష ఉంటుంది, సంతోషం ఉంటుంది, స్మృతి ఉంటుంది. కానీ అమరభవ యొక్క వరదానిగా అయ్యారా? ఏదే ఈ ఏదైతే విశేషతను కార్యంలోకి తీసుకువస్తున్నారా? ఒకవేళ ఇప్పుడు ఈ వరదానం తీసుకోకపోతే ఇంకెప్పుడు ఈ వరదానం లభించదు. అందువలన సమయం యొక్క విశేషతను తెలుసుకుని అమరభవ యొక్క వరదానిగా అయ్యానా అని పరిశీలించుకోండి. అమరమనండి లేదా విశేషమనండి, ఈ విశేష మాటను మాటి మాటికి ధ్యాసలో పెట్టుకోండి. అమరనాథుడైన బాబా యొక్క పిల్లలు ఒకవేళ అమరభవ యొక్క వారసత్వానికి అధికారిగా కాకపోతే ఏమంటారు? చెప్పవలసిన అవసరం ఉందా అంటున్నారు. సో దానికి అధికారి కాకపోతే చెప్పవలసిన అవసరం ఉందా అంటే ఇంకా మనం ఏ స్థితిలో ఉన్నట్టు, ఇంకా దేహము అన్న ఆ స్థితిలోనే ఉంటా. అమరభవ అంటే ఇంకా ఆ మృత్యువే లేని ఆ యొక్క ఆత్మాన్న స్థితిలోకి రావడం. సో ఇంకా ఆ రకంగా మనం ఇప్పుడు గనక ఈ వరదానాన్ని తీసుకుని అధికారులు అవ్వకపోతే, ఈ వరదానం తీసుకుని ఆత్మిక స్థితిలోకి వస్తే అన్ని ఖజానాలకి వారసులకి వారసత్వానికి అధికారులం అయిపోతాం. సో ఇప్పుడు గనక ఈ వరదానాన్ని తీసుకపో తీసుకోకపోతే, అధికారి వారసత్వానికి అధికారిగా కాకపోతే ఏమంటారు, చెప్పవలసిన అవసరం ఉందా అంటున్నాడు. సో ఇప్పుడు తీసుకోకపోతే ఇంకా కల్పమంతా పోగొట్టుకున్నట్టే రాజ్యప్రాప్తులు పూజ్యప్రాప్తులు. సో అదే బాబా ఇక్కడ చెప్తున్నారు. సో అందుకే ఈ విధంగా సదా బాప్దాదా యొక్క నయనాలలో ఇమిడి ఉండే కంటిరత్నాలకు, సదా వరదాత ద్వారా వరదానాలను పొందే వరదానీ మూర్తులకు, శ్రేష్ఠ భాగ్యవంతులకు, సదా విశ్వం ముందు మెరిసే సితారై విశ్వానికి వెలుగు ఇచ్చేవారికి, ఈ విధమైన సంగమయుగి పాండవ శివశక్తి సేనకు బాప్దాదా యొక్క ప్రియస్మృతులు మరియు నమస్తే.